ఏం వండుతాం కదా?
ఏం చికెన్.
చికెన్ తినదు కదా?
ఏం కాదు, అందరూ తింటారు. ఇప్పుడు చాలా రోజులైంది కదా, తినబుద్ధి అవుతుంది.
సరే, చేతే చేతి కానీ కొంచెం బాగా ఉడికించి చెయ్యి.
ఉమ్, ఉమ్. వేడి బాగా చేస్తే హీటు.
ఉమ్, తెలుసు కదా, సెవెంటీ డిగ్రీ సెల్సియస్లో వెయిట్ చేయాల్సి ఉంటుంది.
తెలుసు. ఉమ్. సరే మరి తీసుకురా చికెన్.
ఉమ్, సరే తీసుకొస్తాను.
తీసుకురా.
ఇవ్వమ్మా, చికెన్ తెచ్చిన.
Hi friends, welcome to Sridevi Vadlakonda channel. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి చికెన్ అయితే చేస్తున్నా అండి. చాలా రోజులు అవుతుంది కదా చికెన్, బర్డ్ ఫ్లూ వచ్చినప్పటి నుండి చికెన్ అయితే సరిగ్గా మేము ఎప్పుడు తెచ్చుకోలేదండి. మా వారు అవసరమా అంటే మేమే మా పిల్లలకి మాకు చికెన్ తినాలనిపిస్తుంది అని చెప్పి అడిగితే తీసుకొచ్చిండ్రు చికెను. అయితే చికెన్ తీసుకొచ్చినా కానీ సెవెంటీ డిగ్రీస్ సెల్సియస్లో ఉడికించి వండ అని చెప్పిండ్రు మా వారైతే. అందుకని నేను ఫస్ట్ తెచ్చిన దాంట్లో కొంచెం చికెన్ తీసి చపాతీ కోసం వండుతున్నాను. చికెన్ ఎంత తెచ్చిండ్రో నాకు తెలియదు కానీ దాంట్లో కొంచెం అయితే తీసి వండుతున్నా. ఎప్పుడైతే ఎంత తెచ్చిండ్రు ఏంటనేది నేను పెద్దగా పట్టించుకోను. ముప్పావు కిలో ఉందో కిలో ఉందో ఎంత ఉందో తెలియదు. దాంట్లో పావు కిలో మాత్రం చపాతీకి వండుతున్నాను. నేను వండే స్టైల్ ఎలా ఉంటుందంటే, ఏదైనా ఇప్పుడు ఫాస్ట్గా కావాలంటే పెద్దగా దానికోసం ఏం చేయనండి, సింపుల్గా వండేస్తా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన చికెను వేసి వండుతాను. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవడంలో చపాతీలకు మంచిగా తిన తినొస్తుంది. అందుకనే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వండుతున్నా. అటు పక్కకు కూర ఉడుకుతుంటే ఇటు పక్కకు చపాతీలు చేస్తున్నా. ఎప్పుడైనా అంతే, చపాతీలు చేసుకుంటూ కర్రీ చేసుకుంటూ రెండు ఒకే సారి వండుతానండి. అలా పిండి అప్పుడే విసిగి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయింది పిండి అయితే. చపాతీలు చేయడం అయితే చాలా ఫాస్ట్గా చేస్తానండి నేను. చపాతీలు ఫస్ట్ నుండి నాకు ఫ్యామిలీలో నలుగురం ఉంటాం కదా, ఎక్కువనే చేస్తాను చపాతీలు, ఫాస్ట్గా చేస్తాను. బాగా చపాతీలు చేయడం అయితే పర్ఫెక్ట్ అండి నేను. అయితే అందరికీ ఒక విషయం ఏంటంటే, నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నా కదండి, అందరూ చూస్తున్నారు, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. దాదాపు లెవెన్ ట్వెల్వ్ థౌజండ్ వరకు వ్యూస్ ఉన్నాయి. కాకపోతే దానికైతే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారండి. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే సపోర్ట్ చేయండి. నాకు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉందండి యూట్యూబ్ చేయడం అనేది ఇంట్రెస్ట్. ఎందుకంటే నేను ఖాళీగా ఉంటున్నా కదా, మరి బోర్ కొడుతుంది. ఇటు జాబ్ చేద్దామంటే ఇంకా ఫస్ట్ నుండి అలవాటు లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో జాబ్ చేశాను, చదువుకొని జాబ్ చేశాను. కానీ మధ్యలో పిల్లల వల్ల జాబు సరిగ్గా నేను కంటిన్యూ చేయలేకపోయాను, డిస్కంటిన్యూ చేశాను. కాబట్టి ఖాళీగా ఉంటున్నా కదా, నాకు ఇంట్రెస్ట్ ఉన్నది ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇది చేస్తున్నానండి.
మీరు అందరూ అయితే సపోర్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఎప్పుడు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చపాతీలు ఎన్ని చేసినానని చూపిస్తున్నాను అక్కడ. అంటే ఎన్ని ఎక్కువ చేస్తాను కదా చపాతీలు, చాలా చేస్తాను. పిల్లలు అప్పుడప్పుడు మూడు తింటారు, అప్పుడప్పుడు రెండు తింటారు, వాళ్ళ ఇష్టం కాబట్టి ఎక్కువ చేసి పెడితే ఓకే. తక్కువ చేసాను అనుకో సండే కదా మేము ఎక్కువ తింటాం కదా అని అంటారు, అందుకని ఎక్కువనే చేసి పెడతాను చపాతీలు. చపాతీ చేసి ఇచ్చానండి. పిల్లలు ఇంకా అసలు బ్రష్లు వేసుకోవట్లేదు, అప్పటికే నైన్ థర్టీ టెన్ అవుతుంది. వాళ్ళు ఇంకా అట్లనే కూర్చున్నాడు మా వాడైతే లేచి. ఇంకా మళ్ళీ వెంటనే నేను ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే లంచ్ కోసము చికెన్ విత్ బగారా రైస్. చాలా రోజులు అవుతుంది చికెన్లకు బగారా వైట్ రైస్ నచ్చదు వీళ్ళకి, బగారా రైస్ అన్నా చికెన్ బిర్యానీ అన్నా కావాలి. ఇక బిర్యానీ అంటే టైం లేదు కాబట్టి బగారా అయితే చేస్తున్నానండి. ఇక దానికోసం అవన్నీ బగారా ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇలాచీలు, లవంగ, ఆకు, చెక్క, పువ్వు అవన్నీ వేస్తున్నానండి. అవన్నీ నేను ఒక బాక్స్లో మంచిగా పెట్టుకుంటాను, తీసేసి అన్నీ ఒకటేసారి వేసే వేసేసుకుంటాను. అట్లా సాజీరా సాజీరా వేసాను. అయితే బగారాలో క్యారెట్ కూడా వేస్తాను, కానీ ఈసారి క్యారెట్ లేదు. మనం ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. క్యారెట్లు ఎన్నున్నా మొత్తం తినేస్తున్నారు మా వాళ్ళు, ఉంచట్లేరు. రోజుకు రెండు మూడు క్యారెట్లు తినేస్తారు. ఒక కిలో తెచ్చినా కూడా ఉండట్లేవు క్యారెట్స్. క్యారెట్ పిచ్చి అన్నట్టు మా అందరికీ. నేను కూడా బాగా తింటా క్యారెట్స్. ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేసినాక కొంచెం ఫ్రై అవుతుంది. ఉల్లిపాయలు వేగాక పుదీనా, పచ్చిమిర్చి వెంటనే వేసుకోవద్దండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకున్నాక లాస్ట్కి పచ్చిమిర్చి వేసుకోవాలి. కొందరు పచ్చిమిర్చి ముందే వేసుకుంటారు. పచ్చిమిర్చి ముందే వేసుకుంటే మొత్తం అది ఇదైపోతుంది, బాగా ఉడికిపోతుంది, బాగుండదు. లాస్ట్లో వేసుకోవాలి పచ్చిమిర్చి ఎప్పుడైనా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ సండే సాటర్డే రెడీ చేసి పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ ఈసారి చేయలేదు అనుకుంటా, పాతది లాస్ట్ వీక్దే ఉంటే వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రతి సండే అన్నా సాటర్డే అన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటాను నేను. అందరికీ సండే రోజు ఆడవాళ్ళకు సెలవు కావాలి అది ఇది అంటారు కదా, ఆదివారం ఆడవాళ్ళకు సెలవు కావాలంటారు. కానీ మాకైతే సండే రోజే ఫుల్ బిజీ ఉంటుందండి అసలు. అట్టి మిగతా వర్కింగ్ డేస్లో కొంచెం పిల్లలకి వంట చేసి పెట్టినామంటే కొంచెం ఫ్రీగానే ఉంటాం, కానీ సండే రోజు మాత్రం అస్సలు ఫ్రీ టైం ఉండదండి. మొత్తం వంటలు చేయడం, బ్రేక్ఫాస్ట్ ఇవి అవి అదే సరిపోతుంది. ఆ రోజు కొంచెం లేట్గా లేస్తాము, అస్సలు టైం ఉండదు. ఇంకా వాటర్ అయితే కొలిసి పోసుకున్నా.
నేను నాలుగు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. తర్వాత మసులుతుంటే ఉప్పు వేసుకున్నా రెండు స్పూన్లు. అటు పక్కకు కర్రీ వండుతున్నా. పొద్దున కొంచెం వండినా కదా, మళ్ళీ మిగిలిన కర్రీ కూరలోకి వండుతున్నా. ఈ కూరలో కోసం మాత్రం కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకున్నా అండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం కొబ్బరి పొడి అది వేసుకొని మసాలా అయితే చేసినాను మిక్సీలో పట్టి. ఉల్లిపాయలు వేగుతుంటే ఇది కూడా వేసాను. కొన్ని ఒక ఉల్లిగడ్డనేమో చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను, ఇంకొక ఉల్లిగడ్డనేమో పేస్ట్ చేస్తాను. అట్లా వేస్తాను నేను ఎప్పుడైనా. తర్వాత అయిపోయింది. తర్వాత చికెన్ వేస్తున్నాం. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా అంతకుముందే. దాదాపు ఒక వన్ అవర్ మ్యాగ్నేట్ అయింది చికెను. తర్వాత మూత పెట్టేసి ఇక్కడ బగారా రైస్కి అయితే ఎసరు వచ్చిందండి. రైస్ వేసేస్తున్నా. ముందే వడగట్టుకొని పెట్టుకున్నానండి. రైస్ వేసిన. ఇక అక్కడ అన్నం అవుతుంటుంది, ఇక్కడ కర్రీ అవుతుంటుంది. రెండు అవుతున్నాయి ఒకేసారి. అయితే ఎవరైనా మనకి ఏదైనా పట్టుదల ఉంటే అది చేయాలండి. ఎవరో ఏమో అనుకుంటారో ఏదో అంటే మనం చేసే దాంట్లో మంచి ఉన్నప్పుడు చేయడానికి ఎప్పుడు భయపడొద్దండి. భయపడుకుంటుంటే మనకి ఇచ్చే వాళ్ళు ఎవ్వరు ఏమి ఉండరండి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు మనల్ని ఆదుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. కానీ మనం ఏదైనా చేస్తే మాత్రం వంక పెట్టేటోళ్ళే ఎక్కువ ఉంటారండి. కాబట్టి అందరూ వారు అనుకున్న లక్ష్యాలను చేరాలని కోరుకుంటూ ఈరోజు సండే మాత్రం ఇలా మాది గడిచిందండి. మేమైతే వేరే పని మీద బయటికి వెళ్ళాము మెట్రోలో. అలా సండే గడిచింది అండి. అందరికీ బాయ్, ఉంటాను.